ఈ సమయం మందు దేవుని స్తోత్రం మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. మనం ఇప్పుడు ఒక వాక్యం ధ్యానం చేసుకుందాము. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి వచనం. కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులు ధనవంతులను ఆయన పారజూశాను. యేసు ప్రభువారు స్వయంగా భూమి మీద ఉన్నప్పుడు చెప్పినటువంటి మాట. దేవుని స్తోత్రం. ఈయన దేవాలయంలోకి వెళ్ళాడు. ఆయన దేవుడై ఉండి కూడా ఆయన దేవాలయంలో వెళ్ళినట్టు లేఖనం ఉంది. దేవుని స్తోత్రం. ఆ అన్ని దేవుడు మనకి మాదిరిగా దేవుడు ఏం చేశాడంటే చూపించాడు. దేవుని స్తోత్రం. అయితే ఈయన దేవుని స్తోత్రం ప్రత్యేకముగా కానుకల కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధనవంతులను ఆయన పారచూశాను. ఆయనంట బలి బలిపీఠం దగ్గర, పులిపెట్టి దగ్గర యేసు ప్రభు వారు ఆ కానుకల పెట్టె దగ్గరే కూర్చున్నాడంట. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అయితే కానుకల పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధనవంతులను ఆయన పారచూశాను. దేవుని స్తోత్రం. ఆయన ధనవంతులను పారచూస్తున్నాడంట. స్తుతులు. ఒక పేద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ పేద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూసారా స్తుతులు. చూడండి, ధనవంతులు వాళ్ళకున్నటువంటి కలిగిన దాంట్లో ఇచ్చారు, ఎక్కువ ఇచ్చారు. కానీ ఈ పేదరాలు ఏం చేసింది? తన జీవనమంతా ఇచ్చిందంట. స్తుతులు. అంటే దేవుడు ఆ పేదవరా ఆ పేదరాలు జీవమును, ఆ కానుకను దేవుడు చూశాడు. ఆమేన్. స్తుతులు. ధనవంతులైతే దేవుని స్తోత్రం వాళ్ళ కలిగిన దాంట్లో దేవుని స్తోత్రం ధనవంతులు ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళు కలిగినదంతా కలిగిన దాంట్లో ఇచ్చారంట. దేవుని స్తోత్రం. పెట్టెలో తమ నా తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూశాను. అంటే ధనవంతులు వేస్తున్నది దేవుడు చూస్తున్నాడు, పేదరాలు వేస్తున్నది కూడా దేవుడు చూస్తున్నాడు. ఆమేన్. ఆయనంట ఆ కానుక పెట్టె దగ్గర ఆయన పార చూశాడంట, పార చూశాడంట. స్తోత్రం. కానీ పేదరాలి జీవమును ఆమె అంత ఆమెకున్నటువంటి జీవనమంతా వేసేసిందంట. దేవుని స్తోత్రం. అది దేవుడు చూశాడు. చూసి దేవుని స్తోత్రం, ధనవంతులైతే సమృద్ధిలోంచి వేశారు, ఈ పేదరాలైతే దేవుని ఆమె జీవనమంతా వేసేసిందని ఈ పేదరాలి కానుకను దేవుడు ఎత్తి చెప్పాడు. దేవుని స్తోత్రం. కానుకలు వేసేటప్పుడు దేవుడు అన్నీ ఏం చేస్తాడంటే చూస్తూ ఉంటాడండి, గమనిస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను.
ఒక ఒక పేదరాలు ఆమెకున్నటువంటి ఆమె ఆమెకున్నటువంటి ఉన్న దాంట్లో దేవునికి ఏం చేసిందంటే ఇచ్చిందండి. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అందుకనే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఎందుకంటే ఈ పేదరాలిని దేవుడు హెచ్చించాలనుకుంటున్నాడు. ఆమేన్. అందుకని ఆయన పెంట కుప్పల నుండి దీనులను పైకెత్తే దేవుడు దేవుడు ఆయన. దేవుని స్తోత్రం. పెంట కుప్పల నుండి దీనులను ఆయన పైకి లేవనెత్తే దేవుడు అంట. దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి దేవుడు ఆ కానుకను దేవుడు ఎత్తి పట్టి చెప్పాడు. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని లేవనెత్తాలనుకుంటున్నాడు. పెంట కుప్పల నుండి దీనులను ఆయన పైకి లేవనెత్తే దేవుడు. ఆమేన్. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి దేవుడు కానుకలు వేసేటప్పుడు ఆయన కూడా ఎవరు ఏ మనసుతో ఆ కానుకలు వేస్తున్నారో ఆయన ఖచ్చితంగా చూస్తున్నాడు యేసయ్య. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఆ పేద ఎదవరాలి ఆ కానుకలను, ఆ జీవమును, ఆ జీవనమంతా వేసినటువంటి ఆ కానుకనే దేవుడు ఎత్తిపెట్టాడు. ధనవంతులు వేసింది ఆయన లక్ష్య పెట్టలేదండి. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి కానుకలు వేసేటప్పుడు ఏ మనసుతో వేస్తున్నామో, సనుక్కుంటూ వేస్తున్నామో, గొనుక్కుంటూ వేస్తున్నామా అని అది చూసి మనం కానుకలు అర్పించినట్టయితే దేవుడు మెచ్చుకునే దేవుడు, సంతోషించే దేవుడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.